Welcome to Oneindia Telugu. A P కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాకైతే Andhra Pradesh లో చాలా పరిణామాలు చోటు చేసుకుంటాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే Amaravati రాజధాని ఇప్పటికే డెవలప్మెంట్ ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు Andhra Pradesh లో ఉన్న ఏకైక సమస్య మాత్రం Andhra Pradesh ను పట్టి పీడిస్తున్న ఆర్థిక సమస్య. ఎందుకంటే ఇంతకుముందుకు జగన్ ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వంలో దాదాపు Andhra Pradesh ప్రభుత్వం అంటే అప్పటి వైసీపీ ప్రభుత్వం అయితే సంవత్సరానికి దాదాపు డెబ్బై వేల కోట్ల వరకు అయితే ఖర్చు చేసింది. అంటే సంక్షేమ పథకాలు కానీ, సామాజిక భద్రత పింఛన్లు కానీ, అలాగే గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు కానీ, రిటైర్డ్ ఉద్యోగులకు పింఛన్లు కానీ వర్తిస్తూ కూడా దాదాపు సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల వరకు అయితే వైసీపీ ప్రభుత్వం అయితే వెల్లడించింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నారా చంద్రబాబు ముందైతే పెను సవాలే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అంటే గత సంవత్సరానికి ఇప్పుడు సంవత్సరాన్ని చూసుకుంటే మాత్రము గత ఎన్నికల్లో ముఖ్యంగా చెప్పుకుంటే మాత్రం ఈ ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు అయితే కొంచెము హామీలు అయితే కొంచెం గట్టిగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు Andhra Pradesh కి దాదాపు తొంభై వేల కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుందని కూడా అటు ఆర్థిక శాఖ నిపుణులు అయితే చెప్తున్నారు. సో ఇంతకుముందుకే నిన్నగాక మొన్న జరిగిన సమీక్ష సమావేశంలో కూడా ఆర్థిక శాఖతో అయితే చంద్రబాబు మీట్ అయ్యారు. సో ఆ మీట్లు అయితే దాదాపు ఇప్పుడు అంటే నెక్స్ట్ ఇప్పుడు జ ఆగస్ట్ నుంచి అయితే ఏమేమి అవసరాలు ఉన్నాయి రాష్ట్రానికి, ఎంత ఖర్చు అవుతుందని కూడా ఆర్థిక శాఖ నిపుణులు అయితే చంద్రబాబు వివరించారు. సో దానిపైన అయితే ఇప్పుడు నారా చంద్రబాబు అయితే ఫోకస్ పెట్టారు. ఏ విధంగా చూసుకున్నా కానీ ఇప్పుడు రాష్ట్రానికి ఆదాయం ఇరవై ఐదు కోట్లు వస్తే యాభై కోట్ల వరకు అయితే అప్పు చేయాల్సి ఉంది. సో ఆ యాభై కోట్లు, ఇరవై ఐదు కోట్లు, డెబ్బై ఐదు కోట్లు, మరో ఇరవై కోట్లు అయితే అప్పు చేయాల్సి ఉంది. సో మెయిన్గా ఫోకస్ అయితే ఇప్పుడు నారా చంద్రబాబు అయితే రాష్ట్రానికి సంపద ఎలా సృష్టించాలనేది అయితే ఫోకస్ పెట్టాడు. సో ఎక్కడ చూసుకున్నా కానీ అయితే ఇప్పుడు మెయిన్గా అంటే Amaravati చూసుకున్నా కానీ, అలాగే విశాఖపట్నం ఏరియాలో చూసుకున్నా అయితే రియల్ ఎస్టేట్ రంగాన్ని అయితే రంగంలోకి దించినట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగాన్ని అభివృద్ధి చేస్తే ఆటోమేటిక్గా వనరులు కానీ పరిశ్రమలు కానీ వస్తాయి. సో దానివల్ల రాష్ట్రానికి సంపద వస్తుందని కూడా చంద్రబాబు అయితే వెల్లడిస్తున్నారు. సో ఇప్పుడు చంద్రబాబు ముందున్న పెను సవాల్ అయితే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే ఉంది. సో చంద్రబాబు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఎలా సృష్టిస్తాడు, ఎలా సంపద తీసుకొస్తాడంటూ కూడా అటు మంత్రివర్గంలో అయితే కీలక కీలకంగా చర్చించుకుంటున్నారు. సో చూడాలి మరి ఇప్పుడు వైసీపీ ప్రభుత్వానికి ఇటు ఏపీ ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం ఏంటో ఒక సంవత్సర కాలంలో తెలిసిపోతుంది. ఎందుకంటే వైఎస్ జగన్ అయితే సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల వరకు అయితే రాష్ట్రాన్ని ఖర్చు చేశాడు. సో ఇప్పుడు చంద్రబాబుకు విషయానికి వస్తే మాత్రము ఆ డెబ్బై వేలకు మరో అదనంగా అంటే ఇరవై వేల కోట్లు కలిపి దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు కోట్ల వరకు అయితే సంవత్సరానికి Andhra Pradesh కి అవసరం ఉంది ఉందని తెలుసుకోవచ్చు.